అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో సెలబ్రిటీ ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్ అయిన ఆర్బి సుధా గారు ఉన్నారు. ముందుగా మీకు మీ మీ కుటుంబ సభ్యులకి శ్రీ విశ్వావసునామ సంవత్సర దసరా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ నవరాత్రుల్లో మేష ద్వాదశ రాశుల వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి పూజలు చేసుకోవాలి, ఏ అమ్మవారికి ఎలా చేసుకోవాలి, తొమ్మిది రోజులు కుదరలేని వారు మరి ఈ విజయదశమి రోజు ఎలా ఎలాగ పూజలు చేసుకొని ఆ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని చెప్పడానికి వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. మరి మేడం అడిగి తెలుసుకుందాం. మేడం నమస్కారం. మేడం మేడం ఈ అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది? దీనికంటే ముందు ఈ అక్టోబర్ నెలలో గ్రహస్థితి పాజిటివ్ గా ఉంటే, I mean కొంచెం ఇంకొంచెం పాజిటివ్ అవడానికి పరిహారాలు, నెగిటివ్ గా ఉంది అంటే కొంచెం పాజిటివ్ అవడానికి పరిహారాలు ఒకసారి వివరించండి.
ఎప్పటికైనా లైఫ్ అంటే మిశ్రమమే. అటు పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, అది యాక్సెప్ట్ చేయాలి.
ఓకే ఓకే
అంటే ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ గ్రహస్థితి మనం చూసుకోవాలి.
యా
ఎప్పటికైనా సరే అక్టోబర్ నెల ఫలితాలైనా సరే, ఏ నెల ఫలితాలైనా సరే, చాలా మంది ఏంటంటే మనకి కమెంట్లు కూడా పెడుతున్నారు, మీరేమో ఎక్కడెక్కడ గ్రహాలు ఉన్నాయో అవన్నీ పెడుతున్నారు అని. అవి చెప్పకుండా మనం చెప్పలేము అన్నమాట.
అవును, గ్రహస్థితి తెలియకపోతే అసలు ఏం అర్థం కాదు.
సో ఎలా ఎలాగా అంటే ఉత్తినే ఏదో చెప్పుకుంటూ వెళ్ళాలి అంటే అది ఏంటంటే జనరల్ ప్రెడిక్షన్స్ కింద అయిపోతుంది.
అవును. ఓకే
ఎవరైనా చెప్పేయచ్చు. అంటే నీ మొహం చూసి నా మీకు ఫేస్ రీడింగ్ వచ్చా అని అడుగుతూ ఉంటారు అనుకో, ఆ ఏదో చెప్పేస్తే అది అయిపోయింది అంతే.
ఓకే
ఇప్పుడు కొయ్య వాళ్ళు చెప్తారు, అలా అవుతుంది. సో అది తప్పని మనం ఏంటంటే ముందు గ్రహస్థితి ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము. సో మనకి తెలిసిన విషయం ఏంటంటే తొమ్మిది గ్రహాలు ఉన్నాయి.
ఓకే
అందరికీ తెలిసిన విషయం ఏంటంటే గ్రహాలు మారుతూనే ఉంటాయి. మీ జాతకం ఒకటి, కానీ ఇప్పుడు గ్రహస్థితి అనేది ఇప్పుడు ఈ ఇంకోటి ఉంటుంది.
యా ఇంకొకటి
ఇప్పుడు ఈ రోజు ఒకటి ఉంటుంది, రేపు ఒకటి ఉంటుంది, మనం చెప్పలేము అలాగా. సో ఈ గ్రహస్థితి అనేది పర్టికులర్ గా ఏంటంటే అన్ని మనకి ఎగ్జాక్ట్ మెషర్మెంట్స్ తోటి ఎక్కడ ఉంటాయి, ఏ డిగ్రీలో ఉంటాయి, ఇవన్నీ పెట్టి ఉంటారు అనమాట.
ద్వాదశ రాశుల వారికి. ఓకే
కానీ మనం ఏంటంటే తొమ్మిది గ్రహాలు మనకిచ్చిన పద్ధతి ప్రకారం తొమ్మిది గ్రహాలు పన్నెండు రాసులు మనం మాట్లాడుకుంటాం. ఎందుకంటే ఈ గ్రహాలు ఈ పన్నెండు రాసుల్లోనే ఎక్కడో ఒక ఇంట్లో ఉండాలి, ఒక భావంలో కానీ ఒక రాశిలో కానీ ఉండాలన్నమాట.
అవును.
సో ప్రస్తుతం ఎప్పుడైనా సరే ఈ అక్టోబర్ నెలలో ప్రస్తుతం మనం మాట్లాడుకునేది ఎప్పుడైనా సరే నేను మాట్లాడేది ఫస్ట్ శని గ్రహం.
ఓకే.
నేను ఎప్పుడు శనీశ్వరుడు అంటూ ఉంటాను అనమాట. శనీశ్వరుడు నేను ఎందుకు అంటున్నామంటే ఆయనే ఆయుకారకుడు, కర్మకు కూడా ఆయనే కారకుడు.
Yeah
కర్మ అంటే ఏంటి? మనం చేసే పనే మనకి కర్మ.
ఓకే
దాంతో పాటే మనకి రిటర్న్స్ వస్తాయి, దాంతో పాటే మనకి బాధలు వస్తాయి. అంటే రోజువారు మనం ఏం పని చేస్తున్నాం దాన్ని బట్టి. సో ఎక్కువ కెరియర్ రిలేటెడ్ మనం శనికి మనం చెప్పుకుంటూ ఉంటాం అనమాట.
okay
so శని గ్రహం ఇప్పుడు ప్రస్తుతం మనకి మీనంలో ఉన్నారు, ఆయన రిట్రోవేషన్ లో ఉన్నారు.
ఓకే
నవంబర్ ట్వంటీ ఎయిత్ కి ఆయన ఏమో డైరెక్ట్ అవుతున్నారు.
ఓకే
సో ఎవరెవరికి ఏలినాటి శని ఉంది? ఇప్పుడేమో కుంభరాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి, అలాగే మేషరాశి వాళ్ళకి ఏంటంటే ఏలినాటి శని ఉందన్నమాట.
okay ఓకే
అలాగే మనం నెక్స్ట్ అన్నిటికన్నా మేజర్ బెనిఫిక్ గ్రహం అని చెప్పేది, బలంగా ఒక చోట కూర్చుంటారు, ఎక్స్పాన్షన్ ఎక్కువ ఇచ్చే గ్రహం ఏంటంటే మనకి గురుగ్రహం.
ఓకే
సో గురువు ఏంటంటే ప్రస్తుతం మనకి ఏంటంటే మిథునంలో ఉన్నారు.
ఆయన ఈ నెల ఎయిటీన్త్ అక్టోబర్ ఆయన ఏమో కర్కాటకానికి వెళ్తున్నారు. ఆయన కర్కాటకానికి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఆయన ఎగ్జాల్టేషన్కి వస్తారు, అంటే ఉచ్చ స్థితికి వస్తున్నారు అనమాట.
ఓకే, ఉచ్చస్థితి.
మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది కుజగ్రహం గురించి. కుజుడు ప్రస్తుతం ఏంటంటే తులలో ఉన్నారు.
Okay ఓకే
తుల నుంచి ట్వంటీ సెవెంత్ అక్టోబర్ వృశ్చికానికి వెళ్తున్నారు అనమాట.
ఓకే
మళ్ళా మనం మాట్లాడుకోబోయేది ఇప్పుడేమో రాహు కేతువుల గురించి.
yeah
Rahu ఏమో ప్రస్తుతం కుంభం, కేతు ఏమో సింహంలో ఉన్నారు.
ఓకే
అలాగే మనం చూసాము అంటే సన్ అంటే ఏంటంటే అంటే మేజర్ ప్లానెట్, మనకి అన్ని బ్రైటెస్ట్ స్టార్ అని కూడా చెప్తూ ఉంటాము, సూర్యగ్రహం.
yeah yeah
సూర్యగ్రహం ఏమో మనకి సెవెంటీన్త్ అక్టోబర్ కి తులకి వెళ్తున్నారు. ప్రస్తుతం ఏంటంటే కన్యలో ఉన్నారు అనమాట. అలాగే నెక్స్ట్ మనం చూడబోయేది ఏంటంటే శుక్రుడు. శుక్రుడేమో కన్యకి నైన్త్ అక్టోబర్ కి మూవ్ అవుతున్నారు అనమాట. ప్రస్తుతం వీనస్ కేతు కలయిక మనకి సింహంలో ఉందన్నమాట.
ఓకే
అలాగే మనం చూసాము అంటే సన్ గురించి మనం మాట్లాడుకున్నాం ఇప్పుడు. ఆయన ఏంటంటే డెబిలిటేషన్కి వెళ్తున్నారు, అంటే మనకి తులలో ఆయన డెబిలిటేట్ అవుతారనమాట.
ఓకే okay
so seventeenth October కి డెబిలిటేట్ అవుతున్నారు అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయేది బుధ గ్రహం గురించి. బుధుడు ఏంటంటే ప్రస్తుతం మనం ఎగ్జాల్టేషన్ పొజిషన్ లో ఉన్నారు. ఆయన థర్డ్ అక్టోబర్ కి ఆయన తులకి వెళ్తున్నారు. అలాగే మనం చూసాము అంటే ట్వంటీ ఫోర్త్ అక్టోబర్ కి వృశ్చికానికి వెళ్ళిపోతున్నారు. ఆయన fast moving planet అన్నమాట.
okay
ఇవి గ్రహస్థితులు.
okay
so మనం చూసాము అంటే ఒక ప్లానెట్ ఎగ్జాల్టేషన్కి వెళ్తుంది జూపిటర్, అలాగే సన్ డెబిలిటేషన్కి వెళ్తుంది. సో ఇవేంటంటే మనం చూసాము అంటే పన్నెండు రాసుల వారికి కొంతవరకు ఇబ్బందులు అనేవి మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే
అలాగే మనం చూసామంటే ఎవరికి బాగుంటుంది అంటే మనకి కర్కాటక రాశి వాళ్ళకి బాగుంటుంది, అలాగే సింహరాశి వాళ్ళకి కొంతవరకు బాగుంటుంది, అలా కేతు ఉన్నప్పటికీ కొంతవరకు బాగుంటుంది.
ఓకే
అలాగే ఏంటంటే కుంభరాశి వాళ్ళకి కొంత బాగుంటుంది, ధనుర్కి బాగుంటుంది, మకరానికి కూడా బాగుంటుంది. అలాగే మనం మాట్లాడుకోవాల్సింది వృషభానికి కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఓకే
కానీ ఏంటంటే మనకి తులలోనే మనకి సన్ డెబిలిటేషన్ అవుతున్నారు. అలాగే వీనస్ మనం చూసాము అంటే సిక్స్త్ హౌస్కి వెళ్తున్నారు అనమాట. అంటే ఏంటి, కన్యకి వెళ్తున్నారు, కానీ fifth హౌస్కి వెళ్తున్నారు.
okay
సో తప్పక కమర్షియల్ ఆస్పెక్ట్స్లో కానీ బిజినెస్ ఆస్పెక్ట్స్లో కానీ తప్పక వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే
సో మనం ఎప్పుడు మాట్లాడుకున్నట్టే కొన్ని రాశుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాశుల వాళ్ళకి అంత బాగుండదు అనమాట.
రాశి వారికి. ఓకే
ఏవే ఆ రాశి వాళ్ళకి బాగుంటుందో మనం ఇప్పుడు చూద్దాం.
మేడం, ఈ ధనుసు రాశి వారికి ఈ అక్టోబర్లో ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
తప్పక ధనుసు రాశి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఈ రాశికి అధిపతి మనకి తెలుసు జూపిటర్, అంటే గురువు అయ్యారు. గురువు ఏంటంటే మూవ్ అవుతున్నారు, ఎయిటీన్త్ అక్టోబర్కి ఎగ్జాల్టేషన్కి వెళ్తున్నారు, కానీ ఎయిత్లోకి వెళ్తున్నారు అనమాట. సో కొంతవరకు ప్రాపర్టీ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే
అదొకటి కాకుండాను ప్రాపర్టీస్ కొనే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అటు ప్లసెస్ అండ్ మైనస్ మనం చెప్పుకోవాలన్నమాట.
ఓకే
అండ్ ఆల్సో ఏంటంటే నాలెడ్జ్ బిజినెస్లో ఉన్నవాళ్ళు, స్కూల్స్ బిజినెస్లో ఉన్నవాళ్ళు, ఇన్స్టిట్యూషన్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి తప్పక చాలా బాగుంటుంది.
ఓకే
అలాగే మత గురువులు కానీ, అంటే ఒకటి నడుపుతున్నారు, ఒకటి చేస్తున్నారు అన్న వాళ్ళందరికీ, పై పొజిషన్లో ఉన్న వాళ్ళందరికీ కొంతవరకు పైకి వచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి.
ఓకే.
అంటే ఇది డబ్బుతో కూడింది కాదు నేను చెప్పింది, అంటే బాగా గుర్తింపు వచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి. ఉన్నత వ్యక్తుల పరిచయం అవుతుంది. అలాగే పాలిటీషియన్స్తో కానీ శాసనం చేసే వాళ్ళతో కూడా తప్పక వాళ్ళకి పరిచయాలు ఏర్పడతాయి. అలాగే ఏంటంటే సన్నిహితంగా ఉండడము, అలాగే దారి చూపించడం, వాళ్ళు అలా జరగడం అనేది ఈ నెలలో కనిపిస్తోందన్నమాట. ఏంటంటే అన్నీ ఒక నెలలోనే అయిపోవు కనుక తప్పక వీళ్ళకి ఆ ఇప్పుడు ముందడుగు వేయడం, అలాగే బేబీ స్టెప్స్ అంటాం కదా, తీసుకోవడం అనేది జరుగుతుంది.
యా, ఓకే. ఇప్పుడు ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో ఫినాన్సెస్ చేసేవాళ్ళు వాళ్ళ వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
ఆ ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళు అంటున్నాం, స్టాక్ మార్కెట్లో ఉన్నవాళ్ళు తప్పక వీళ్ళకి ఏంటంటే సడన్ గా డబ్బు వచ్చే సూచనలు మనకు కనిపిస్తున్నాయి.
యా యా అవును అవును. ఓకే
నైన్త్ కేతు ఉన్నాడు, థర్డ్ రాహు ఉన్నాడు. తప్పక క్రియేటివ్ రంగంలో ఉన్న వాళ్ళు, అలాగే ఆన్లైన్ బిజినెస్ చేసేవాళ్ళు, ఇప్పుడేమో ఆన్లైన్ కన్సల్టింగ్ చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళందరికీ బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే.
వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుందంటే డబ్బు వచ్చేస్తుంది, పడిపోతుందని కాదు. ఏంటంటే మంచి ఆపర్చునిటీస్, గుడ్ ఆపర్చునిటీస్ వస్తాయి. ఉన్నత వ్యక్తులు అంటే ఏంటి, కరెక్ట్ అయిన వ్యక్తుల పరిచయం అనేది ఏర్పడాలి కదా, ఆ ఏర్పడుతుంది తప్పక ఆ దశలో నడవడం అనేది జరుగుతుంది అన్నమాట.
ఓకే. ఇప్పుడు ఈ ధనుసు రాశి వారు ఎవరైతే రియల్ ఎస్టేట్స్ చేస్తున్నారో వాళ్ళకి ఎలా ఉంటుందో వివరించండి.
రియల్ ఎస్టేట్ చేయడం అంటే ఏంటంటే ఇప్పుడు శని సెకండ్ మనం ఎక్కువ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ చూసుకుంటాము. అలా అండ్ ఆల్సో ల్యాండెడ్ ప్రాపర్టీస్ అంటే ఫిఫ్త్ హౌస్ అని చూసుకుంటాం అనమాట. మార్స్ ఏమో ట్వెల్వ్ ట్వెల్త్ హౌస్కి వస్తున్నారు. సో తప్పక వీళ్ళకి ఏంటంటే క్రయ విక్రయాలు చేస్తున్నప్పుడు, కమిషన్ బిజినెస్ చేసేటప్పుడు కొంతవరకు లాసెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
అందుకే ఇందాకనే చెప్పాను, ఫైనాన్షియల్గా అంటలేదు, గుర్తింపు అనేది ఎక్కువ వస్తుంది.
ఓకే.
అండ్ ఆల్సో ఏంటంటే మంచి ఆపర్చునిటీస్ అనేవి వచ్చే ఒక నెల కింద తీసుకోవచ్చు ధనుసు రాశి వాళ్ళకి.
ఓకే. ఇప్పుడు ఈ ధనుసు రాశి వారికి మీరు ఎలాంటి ప్రిడిక్షన్స్ చెప్తారు ఈ ఈ అక్టోబర్ లో?
వాళ్ళకి రెమెడియల్ మెషర్స్ కదా. సో తప్పక ఏంటంటే వీళ్ళు ఆ నవగ్రహ హోమాలు, నవగ్రహ పూజలు, నవగ్రహాలు తలుచుకోవడాలు, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడాలు చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. అండ్ ఆల్సో సోమవారం సోమవారం తప్పక శివుడు ఆలయం వెళ్ళి దర్శించుకోవడం మంచిది. అది లేని పక్షాన్ని తప్పక వీళ్ళు ఏంటంటే డైలీ రుద్ర రుద్రం వినడం కానీ, మహామృత్యుంజయం వినడం కానీ తప్పక మంచిదన్నమాట. మనం నవరాత్రుల్లో ఉన్నాం, తప్పక వీళ్ళు వీళ్ళు ఏంటంటే శక్తి పూజలు కూడా చేయొచ్చు.
ఓకే.
అంటే నిత్యం చేసే పూజలు ఆపకుండా ఇవన్నీ అడిషన్గా పూజలు చేసుకుంటే ఇంకా మంచిది. ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కూడా కొంతవరకు ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.